తన దేశ ప్రజల సౌకర్యాలు తీర్చడానికి, ఒక రాష్ట్రం నుండి మరో రాష్ట్రానికి త్వరగా ప్రయాణించడానికి, ఒక దేశం నుండి మరో దేశానికి వెళ్ళడానికి, ఆ దేశ ప్రజల ప్రయాణాలను సులభతరం చేయడానికి ఆ దేశాలు విమానాశ్రయాల్ని నిర్మించడం జరిగింది. ఏ దేశం ఎన్ని విమానాశ్రయాలను నిర్మించింది? టాప్ ఫిఫ్టీ ఎయిర్పోర్ట్స్ అధిక సంఖ్యలో విమానాశ్రయాలను నిర్మించిన కంట్రీస్ లిస్ట్ లో టాప్ ఫిఫ్టీ లిస్ట్ గురించి మీకు తెలియజేస్తా. ఈ వీడియోలో టాప్ ఫిఫ్టీ ఎయిర్పోర్ట్స్ కంట్రీస్ పూర్తి లిస్ట్ మీకు తెలియజేస్తా. ఆ దేశంలో ఎన్ని విమానాశ్రయాలు ఉన్నాయి, టాప్ ఫిఫ్టీలో ఏ ర్యాంక్ లో ఉన్నది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం రండి. తన ప్రజల సౌకర్యాలను దృష్టిలో ఉంచుకొని ప్రయాణాలను సులభతరం చేయడానికి ఒక దేశం వందల సంఖ్యలో విమానాశ్రయాలని నిర్మిస్తే ఇంకో దేశం వేల సంఖ్యలో విమానాశ్రయాలని నిర్మించింది. ఏ దేశం ఎన్ని విమానాశ్రయాలను నిర్మించిందో ఇప్పుడు మనం చూద్దాం. థాయిలాండ్ నూట రెండు ఎయిర్పోర్ట్స్ ని నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ ఫిఫ్టీ. పోర్చుగల్ దేశం నూట ఎనిమిది ఎయిర్పోర్ట్స్ ని నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ నలభై తొమ్మిది. సౌత్ కొరియా దేశం నూట పన్నెండు ఎయిర్పోర్ట్స్ ని నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ నలభై ఎనిమిది. మలేషియా దేశం నూట పదిహేను విమానాశ్రయాలను నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ నలభై ఏడు. పనామా దేశం నూట పద్దెనిమిది విమానాశ్రయాలను నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ నలభై ఆరు. న్యూజిలాండ్ నూట ఇరవై నాలుగు విమానాశ్రయాలను నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ నలభై ఐదు. పోలాండ్ దేశం నూట ఇరవై ఏడు విమానాశ్రయాలను నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ నలభై నాలుగు. చెక్ రిపబ్లిక్ దేశం నూట ఇరవై తొమ్మిది ఎయిర్పోర్ట్స్ ను నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ నలభై మూడు. ఇటలీ దేశం నూట ముప్పై విమానాశ్రయాలను నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ నలభై రెండు. క్యూబా దేశం నూట ముప్పై ఒక్క విమానాశ్రయాలను నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ నలభై ఒకటి. ఒమాన్ దేశం నూట ముప్పై రెండు విమానాశ్రయాలను నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ నలభై. ఉరుగ్వే దేశం నూట ముప్పై నాలుగు విమానాశ్రయాలను నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ ముప్పై తొమ్మిది. స్పెయిన్ దేశం నూట ముప్పై ఐదు విమానాశ్రయాలను నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ ముప్పై ఎనిమిది. లిబియా దేశం నూట నలభై ఏడు విమానాశ్రయాలను నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ ముప్పై ఏడు. నికరాగ్వే దేశం నూట నలభై ఎనిమిది విమానాశ్రయాలను నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ ముప్పై ఆరు. ఫిన్లాండ్ దేశం నూట నలభై తొమ్మిది విమానాశ్రయాలను నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ ముప్పై ఐదు. అల్జేరియా దేశం నూట యాభై విమానాశ్రయాలను నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ ముప్పై నాలుగు. పాకిస్తాన్ దేశం నూట యాభై రెండు విమానాశ్రయాలను నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ ముప్పై మూడు. టాంజానియా దేశం నూట అరవై ఏడు విమానాశ్రయాలను నిర్మించింది. ఈ దేశం యొక్క ర్యాంక్ ముప్పై రెండు. జపాన్ దేశం నూట డెబ్బై ఏడు విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ ముప్పై ఒకటి. ఉక్రెయిన్ దేశం నూట విమానాశ్రయాలు నిర్మించింది. ఈ దేశం యొక్క ర్యాంక్ ముప్పై. పెరు దేశం నూట తొంభై రెండు విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ ఇరవై తొమ్మిది. జింబాబ్వే దేశం నూట తొంభై ఆరు విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ ఇరవై ఎనిమిది. కెన్యా దేశం నూట తొంభై ఎనిమిది విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ ఇరవై ఏడు. డిఆర్సి డిఆర్సి అంటే డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో దేశం నూట తొంభై తొమ్మిది విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ ఇరవై ఆరు. సౌదీ అరేబియా దేశం రెండు వందల పదిహేను విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ ఇరవై ఐదు. స్వీడన్ దేశం రెండు వందల ముప్పై మూడు విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ ఇరవై నాలుగు. ఫిలిప్పీన్స్ దేశం రెండు వందల నలభై ఏడు విమానాశ్రయాలు నిర్మించింది.
దీని యొక్క ర్యాంకు ఇరవై మూడు. గ్వాటెమాలా దేశం రెండు వందల తొంభై రెండు విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంకు ఇరవై రెండు. ఇరాన్ దేశం మూడు వందల ఇరవై విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంక్ ఇరవై ఒకటి. ఇండియా దేశం మూడు వందల నలభై ఏడు విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంకు ఇరవై. సౌత్ ఆఫ్రికా దేశం నాలుగు వందల ఎనిమిది విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంకు పంతొమ్మిది. ఆస్ట్రేలియా నాలుగు వందల పంతొమ్మిది విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంకు పద్దెనిమిది. ఈక్వెడార్ దేశం నాలుగు వందల ముప్పై మూడు విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంకు పదిహేడు. వెనిజులా దేశం నాలుగు వందల నలభై ఐదు విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంకు పదహారు. యూకే యూకే అంటే యునైటెడ్ కింగ్డమ్. ఈ దేశం నాలుగు వందల అరవై రెండు విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంకు పదిహేను. ఫ్రాన్స్ దేశం నాలుగు వందల అరవై ఐదు విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంకు పద్నాలుగు. చిలీ దేశం నాలుగు వందల ఎనభై రెండు విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంకు పదమూడు. చైనా దేశం ఐదు వందల ఎనిమిది విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంకు పన్నెండు. జర్మనీ దేశం ఐదు వందల నలభై విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంకు పదకొండు. ఇండోనేషియా దేశం ఐదు వందల డెబ్బై నాలుగు విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంకు పది. పరాగ్వే దేశం ఎనిమిది వందల విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంకు తొమ్మిది. కొలంబియా దేశం ఎనిమిది వందల ముప్పై ఏడు విమానాశ్రయాలను నిర్మించింది. దీని యొక్క ర్యాంకు ఎనిమిది. బొలివియా దేశం ఎనిమిది వందల యాభై ఆరు విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంకు ఏడు. అర్జెంటీనా దేశం తొమ్మిది వందల పద్దెనిమిది విమానాశ్రయాలను నిర్మించింది. దీని యొక్క ర్యాంకు ఆరు. రష్యా దేశం మొత్తం పన్నెండు వందల ఇరవై విమానాశ్రయాలు నిర్మించింది. దీని యొక్క ర్యాంకు ఐదు. కెనడా దేశం పద్నాలుగు వందల డెబ్బై విమానాశ్రయాలను నిర్మించింది. దీని యొక్క ర్యాంకు నాలుగు. మెక్సికో దేశం పదిహేడు వందల పదిహేడు విమానాశ్రయాలను నిర్మించింది. దీని యొక్క ర్యాంకు మూడు. బ్రెజిల్ మొత్తం నాలుగు వేల తొంభై ఆరు ఎయిర్పోర్ట్స్ నిర్మించింది. దీని యొక్క ర్యాంకు ప్రపంచంలో రెండో స్థానంలో బ్రెజిల్ దేశం ఉన్నది. యుఎస్ఏ అంటే United States of America. United States of America మొత్తం పదమూడు వేల ఐదు వందల యాభై విమానాశ్రయాలు నిర్మించి ఇది ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉంది. ఏ దేశం ఎన్ని విమానాశ్రయాలు నిర్మించింది, టాప్ ఫిఫ్టీ లిస్ట్ లో ఏ దేశం ఏ స్థానంలో ఉంది, అర్థమైంది కదండి. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం, ఇలాంటి టెక్ కంటెంట్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.